క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఈరోజు ప్రభువుకు నీ ఇంటిలో చోటుందా? యేసు ప్రభువును నీ ఇంటిలోకి వస్తే స్థలము ఇవ్వగలవా? సత్రంలో వారికి స్థలము లేకపోయే లోపు ఆయనకు పశువుల తొట్టిలో ఆయనను పరుండబెట్టారు. ఈ యొక్క క్రిస్మస్ పండుగకు యేసయ్యకు నీ ఇంటిలో స్థలం ఇస్తావా? యేసయ్య ఉన్నటువంటి ఇల్లు ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది, ఎల్లప్పుడూ కూడా క్రిస్మస్ సంతోషంతోనే ఉంటూ ఉంది. మరి యేసు ఉన్నటువంటి ఇంటికి ఎవరు వస్తారు అంటే, యేసు ఉన్నటువంటి ఇంటిలోనికి దేవదూతలు వచ్చారు. లూకా సువార్త 2వ అధ్యాయము 10 నుంచి 14 వచనాలు మనం చదువుకుంటే, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. యేసు ఉన్న పశువుల పాకలోనికి దేవదూతలు వచ్చారు. మన ఇంటికి కూడా రావాలి, అప్పుడే హ్యాపీ క్రిస్మస్. కాబట్టి మనము ప్రార్థన చేయాలి, దేవదూతలు మన ఇంటికి కూడా రావాలి అని చెప్పేసి, దేవుడు మన ఇంటికి కూడా రావాలి అని చెప్పేసి. రెండవదిగా చూస్తే కొర్నేలి ఇంటికి దేవదూతలు వచ్చారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు చదివితే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడయుండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. నీ ఇంటిలో కూడా ఎల్లప్పుడూ ప్రార్థన ఉండాలి. యేసు ప్రభువును నీ ఇంటికి వస్తాడు, ఆయనను నువ్వు ఆహ్వానిస్తే. దాన ధర్మాలు అవసరమైనవి. ప్రార్థన లేకపోతే సాతాను వస్తాడు. కాబట్టి ఇల్లు అంతా కూడా చీకటితో ఉంటుంది సామెత అది సాతాను వస్తే. అదే సాతాను గిన నీ ఇంటికి రాకుండా దేవుడే నీ ఇంటికి వస్తే ఆ ఇల్లంతా కూడా వెలుగుమయంతో, దేవుని వెలుగుతో నింపబడి ఉంటుంది. నీ హృదయం కూడా చీకటితో ఉంటే దేవుని యొక్క వెలుగు నీ హృదయంలోనికి వస్తుంది. నీ హృదయాన్ని ఆయన వెలిగిస్తూ ఉంటాడు. తర్వాత అందుకే సామెతల గ్రంథంలో కూడా అంటాడు కదా, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును, నీతిమంతుల నివాస స్థలమున ఆయన ఆశీర్వదించును అంటున్నాడు. కాబట్టి యేసు ఉన్నటువంటి ఇల్లు ఎప్పుడు ఆ ఇంటిలో క్రిస్మస్ సంబరాలు ఉంటాయి. తర్వాత చూస్తే మూడవదిగా యోబు ఉన్న ఇంటికి చుట్టూ కంచె ఉన్నది. యోబు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం చదివితే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. యోబు అరుణోదయమున లేచి ప్రార్థన చేసేటువంటి వాడు తన బిడ్డల నిమిత్తము. కాబట్టి దేవుడు తన ఇంటికి కంచె వేశాడు. నీ ఇంటికి కూడా కంచె వేస్తాడు నువ్వు ప్రార్థన చేస్తే. నీవు దేవుని బిడ్డగా నీవు దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేయకుండా ఆయన బిడ్డగా నువ్వు ఉంటూ ఆయన వాక్యాలను చదువుతూ ఆయనకు ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేస్తూ ఆయన బిడ్డగా నువ్వు ఇతరులకు సహాయం చేస్తూ ఉన్నట్టయితే నీ ఇంటికి దేవుడు కంచె వేస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏ తెగులును నీ గుడారం సమీపించకుండా దేవుడు చేస్తాడు. తర్వాత చూస్తే మరియ ఉన్న ఇంటికి దూతలు వచ్చారు. లూకా సువార్త 1వ అధ్యాయము 28 నుంచి చదివితే, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారునికని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. నీవు కూడా తగ్గింపు, విధేయత, ఇవన్నీ కృప, ఇవన్నీ కూడా నువ్వు పొందుకోవాలి. ఇవన్నీ నీవు పొందుకొని దేవదూతలు నీ ఇంటికి రావాలి అంటే మరియ ఏ విధంగా అయితే తన ప్రవర్తన కలిగి ఉన్నదో అలాంటి ప్రవర్తనను నీవు కూడా ఈరోజు కలిగి ఉండాలి. అప్పుడే నీ ఇంటికి దేవదూతలు వస్తారు. తర్వాతదిగా చూస్తే జక్కయ్య ఇంటిలో యేసు ఉన్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయము 5 నుంచి 10 వచనాలు చదివితే, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయినటువంటి మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. జక్కయ్య వలె మనం కూడా యేసును చేర్చుకుంటే నీ ఇంటికి రక్షణ వస్తుంది. అప్పుడే నీకు అసలైనటువంటి క్రిస్మస్ పండుగ. ఈరోజే నీవు యేసయ్యకు నీ ఇంటిలో స్థలం ఇస్తే ఖచ్చితంగా ఆయన నీ ఇంటికి వచ్చి నిన్ను ఆశీర్వదించి నీ ఇంటిలో ప్రతిరోజు క్రిస్మస్ సంబరాలు ఉండే విధంగా ఆయన చేయగలటానికి సిద్ధంగా ఉన్నాడు. తర్వాత చూస్తే మార్తా మరియా ఇంటిలో యేసు ఉన్నాడు. యోహాను సువార్త 12వ అధ్యాయము 2వ వచనం చదివితే, మార్తా ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. యేసు ప్రభు ఉన్నటువంటి ఇంట్లో సువార్త వాసన అనేటువంటిది రావాలి. అలాంటి వాసనే వస్తుంది. కానీ అనేక మంది ఇంటిలో బీరు, బ్రాంది, మద్యం ఇలాంటి భయంకరమైనటువంటి చెడు వాసనలు వస్తూ ఉంటాయి. కాబట్టి నీ ఇంటికి ప్రభువును రావాలి అంటే ఆయనను నీవు ఆహ్వానించు. నీవు ఎప్పుడైతే ప్రభువును ఆహ్వానిస్తావో ఆయన నీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ నీ ఇంటి నుండి రక్షణ గురించినటువంటి సువాసన అనేక మందికి వెళ్ళాలి. కాబట్టి మీరు నీ క్షణమందే యేసు ప్రభువును మీ యొక్క గృహాలలో ఆహ్వానించుకోవాలి. తర్వాత చూస్తే అధికారి ఇంటిలో యేసు ఉన్నాడు. మార్కు సువార్త 38వ అధ్యాయము, మార్కు సువార్త 5వ అధ్యాయము 38వ వచనం ఒకసారి చదువుతాం. సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేయుచున్నారు, ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంట పెట్టుకుని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చేయి పట్టి తలితా కూమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె 12 సంవత్సరముల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయముంద్రి. యేసు ప్రభు నీ ఇంట్లో ఉంటే స్వస్థత ఇంకా మరణం నుండి ఆయన తప్పిస్తాడు. కాబట్టి ఈరోజు నీవు ప్రభువుని నీ ఇంటిలో చేర్చుకో. అప్పుడు నీకు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు వస్తాయి. ఇంకా చూస్తే పరిసయ్యుని ఇంటిలో యేసు ఉన్నాడు. లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనం చదివితే, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలెనని ఆయన అడిగెను. ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చున్నాడు. నేడు నీవు సేవకులు పిలువుము, నీ ఇంటికి సేవకుని చేర్చుకుంటే ప్రభువును చేర్చుకున్నట్టే. ఈ భూమి మీద పేదలకు ఆహారము ఇంకా వస్త్రాలు ఇవన్నీ పంచిపెడితే ప్రభువు ఈరోజే నీ ఇంటికి వస్తాడు. ఎందుకంటే నువ్వు మంచి కార్యాలను ఎక్కడైతే చేస్తుంటావో అక్కడ ప్రభువు ఖచ్చితంగా ఉంటాడు. అందుకే కదా మత్తయి సువార్త 25వ అధ్యాయం 40 వచనంలో, అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. అప్పుడే అసలైనటువంటి క్రిస్మస్ మనకు వస్తుంది. కాబట్టి మనము ఎవరికైతే సహాయం చేస్తూ వారిని ఆహ్వానిస్తూ ఉంటామో వారికి కాదు, మనము దేవునికే చేసినట్టు. కాబట్టి ప్రతి ఒక్క దీనులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మనము ఆహ్వానించేటువంటి వారమై ఉండాలి. అలాగన ఆహ్వానిస్తేనే ప్రభువును నువ్వు ఆహ్వానించినట్టు. తర్వాత ఇదిగా చూస్తే ఎమ్మాయి గ్రామస్తుల ఇంటిలో యేసు ఉన్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయము 29వ వచనం. వారు సాయంకాలము కావచ్చినది, ప్రొద్దు గురుంకినది, మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. లూకా సువార్త 24:30లో కూడా ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా అని ఉంది. ఇంకా లూకా సువార్త 24:31 వచనంలో వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి, అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. వారి వలనే ఈరోజు నీ కన్నులు కూడా తెరవబడాలి. కాబట్టి ఈరోజే నీవు నీ ఇంటికి ప్రభువును ఆహ్వానించు. అప్పుడే నీకు నిజమైనటువంటి క్రిస్మస్ ఉంటుంది, నిజమైనటువంటి ఆశీర్వాదాలను నీవు పొందుకుంటావు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని ఇప్పుడే మీ హృదయంలో చేర్చుకొని మీ ఇంటిలోనికి ఆహ్వానించాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మరి మాతో ఉన్నందుకే మీకు వందనాలు ప్రభువ. ఎవరైతే నిన్ను వారి యొక్క గృహములలో హృదయములలో చేర్చుకుంటారో ప్రభువ, వారందరికీ ఎన్నో మేలు ఆశీర్వాదాలను మీరు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రభువ నిన్ను వారి ఇంటిలోనికి ఆహ్వానించేటువంటి బిడ్డలుగా వాడుకునమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.